అతడు ఒక స్పోర్ట్స్ కోచ్. ఓ కంప్లైంట్ తో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీజ్ చేసిన ఫోన్లో ఏముందో చెక్ చేసి చూస్తే అందులో వందల కొద్ది అమ్మాయిల న్యూడ్ వీడియోస్ ఉన్నాయి. అవి చూసి ఖాకీల కళ్ళు సైతం బయర్లు కమ్మాయి. శిక్షణ పేరుతో కోచ్ డర్టీ పిక్చర్ ఏంటో మొత్తం బయటకు వచ్చేసింది. ఇంతకీ ఎవరా నీచ్ కమీనే కోచ్?
వాడి పేరు మోషిన్ ఖాన్. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో రైఫిల్ షూటింగ్ కోచ్గా పనిచేస్తున్నాడు. పేరుకి కోచే, కానీ ఎలాంటి వెధవేషాలేస్తున్నాడో చూడండి. ఓ అమ్మాయిని అసభ్యంగా ఎత్తుకున్నాడు. మరో అమ్మాయిని న్యూడ్గా చూపించబోయాడు. ఇంకొకరిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏదేదో చేస్తున్నాడు. కోచ్ మాటున మోషిన్ ఖాన్ వికృత వేషాలివి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య మోషిన్ ఖాన్ అకాడమీలో ఓ బాలిక షూటింగ్ ప్రాక్టీస్ చేస్తుండేది. ఓ రోజు రైఫిల్ పట్టుకోవడం నేర్పిస్తానని మోషిన్ ఖాన్ అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ బాలిక ఆగ్రహం వ్యక్తం చేస్తే కెరీర్ నాశనం చేస్తానని బెదిరించాట. నీచమైన కోచ్ మధ్య ట్రైనింగ్ తీసుకోవడం వేస్ట్ అని అకాడమీకి వెళ్లడమే మానేసిందా బాలిక. మోషిన్ ఖాన్ బాధితుల్లో చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. కానీ ఎవ్వరూ పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అయితే కొంతమంది స్థానికులు మద్దతివ్వడంతో బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు మోషిన్ ఖాన్ను అదుపులోకి తీసుకున్నారు. అతని మొబైల్ ఫోన్ను సీజ్ చేశారు. ఫోన్లో కొన్ని వందల న్యూడ్ వీడియోలు చూసి ఖాకీలు షాకయ్యారు. మోషిన్ ఖాన్ ఇంతమందిపై లైంగిక దాడి చేశాడా అని ఆశ్చర్యపోయారు.
अभी फिलहाल इसमें मोबाइल की जांच की जा रही है, फॉरेंसिक भी इसमें भेजा जाएगा और उसमें अगर किस, किसी तरह का डाटा अगर डिलीट भी किया जाएगा तो उसको रिकवर कराया जाएगा।
రైఫిల్ షూటింగ్ శిక్షణ పేరుతో మోషిన్ ఖాన్ లైంగిక దాడుల వ్యవహారం వెలుగులోకొచ్చింది. ప్రస్తుతానికి ముగ్గురు అమ్మాయిలు మాత్రమే ఫిర్యాదు చేశారు. వీడియోలు మాత్రం వందల కొద్దీ ఉన్నాయి. వాళ్లంతా ఎక్కడున్నారు, ఎందుకు ఫిర్యాదు చేయడానికి భయపడుతున్నారు అన్నది మిస్టరీగా మారింది. ఇది కేవలం వార్త మాత్రమే కాదు, ఓ హెచ్చరిక కూడా. సమాజంలో కీచకులున్నారన్న సంగతిని గుర్తు చేస్తోంది. ఓ అమ్మాయి స్థానికుల మద్దతుతో ముందుకు రావడంతో ఈ దుర్మార్గుడి వ్యవహారం వెలుగులోకొచ్చింది. ప్రస్తుతం మోషిన్ ఖాన్ మొబైల్ను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. డిలీట్ చేసిన ఫోటోలు, వీడియోలు రికవరీ చేస్తున్నారు. వాటి ఆధారంగా మోషిన్పై ఎలాంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తారు, ఎలాంటి శిక్షలు పడేలా చేస్తారన్నది చూడాలి. ఎంతో మంది అమ్మాయిల జీవితాలతో ఆటాడుకున్న మోషిన్ ఖాన్ను బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నాయి బాధిత కుటుంబాలు.